గత 2.5 సంవత్సరాల నుండి జరుగుతున్న ఈ వెల్మల్ బ్రిడ్జ్, అన్ని బ్రిడ్జ్లు కంప్లీట్ అయినాయి. కానీ వెల్మల్ బ్రిడ్జ్ కంప్లీట్ కాక ఇగో ఇవి గుంతలు, ఆ విధంగా అక్కడ ముందట మొత్తం కటౌట్లు. పోయిన సంవత్సరము వర్షాకాలంకు కూడా అక్కడ రోడ్ కట్ అయింది. మళ్ళీ దాన్ని భర్తీ మొరం పోసేసి కొంచెం అటు ఇటు కంప్లీట్ చేశారు. మరి ఈ వర్షానికి, ఒక్క వర్షానికి ఈ విధంగా పరిస్థితి. అక్కడైతే బ్రిడ్జ్ వద్ద కట్ అయింది ఆల్రెడీ. మరి దీనిపై అధికారులు స్పందించగలరని కోరుతున్నాను. గత 2.5 ఏళ్ళ నుండి ఇది వర్క్ నడుస్తుంది, కానీ ఇప్పటి వరకు ఇది రోడ్డు కంప్లీట్ కాలేదు. ఇగో ఈ విధంగా పోయిన సంవత్సరమే ఈ విధంగా గుంతలు పడేసి రోడ్ కట్ అయింది, కోసుకపోతుంది. ఇగో ఇది కోసుకపోతుంది. అక్కడ లొంతలు, ఇక్కడ ముందడికి వెళ్తే అక్కడ లొంతలు. ఇదంతా అంత గందరగోళంగా ఉన్నది. దీన్ని తగు చర్య తీసుకోగలరని R&B వాళ్ళకు, అధికారులకు స్పందిస్తుంది. ఇగో లొంతలుగా కట్ అవుతుంది రోడ్డు. ఈ విధంగా లొంతలుగా ఏర్పడుతున్నది. ఈ 2.5 ఏళ్ళ నుంచి ఈ రోడ్డు, వెల్మల్ రోడ్డు ఇది బ్రిడ్జి పోసారు, కానీ ఇప్పటివరకు రోడ్డు కంప్లీట్ కాలేదు. మరి పోయిన ఏడాది వర్షానికి ఈ విధంగా కట్ అయ్యి ఇంతకన్నా ఘోరంగా తయారై ఉండే. మళ్ళా ఇప్పుడు ఒక వర్షానికి ఇదే విధంగా ఉన్నది పరిస్థితి. మరియు ఇక్కడ మొత్తం ఇదే విధంగా మొత్తం వాటర్, మొత్తం అదే గుంతలు, ముందట కూడా అదే విధంగా గుంతలు, రోడ్డు కట్టే విధంగా, ముందట కూడా రోడ్డు కట్టే విధంగా ఉన్నది. దీన్ని అధికారులు స్పందించగలరని కోరుతున్నాను.